Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ కార్యక్రమంలో మొందా తుఫాన్ దాటికి అత్యధికంగా కావలి నియోజకవర్గంలో వర్షపాతం నమోదైందని, ఈ తుఫాన్ కారణంగా నారుమడులు పూర్తిగా మునకకు గురయ్యాయని రైతుల పక్షాన మరోసారి డిఆర్సీ మీటింగ్లో గలం విప్పిన ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి.
సభకి గౌరవించాలని లేచి నిలబడ్డా. సభకి నమస్కారాలు. ముఖ్యంగా నిన్న వచ్చినటువంటి సైక్లోన్ కావలిలో విస్తారంగా వర్షాలు కురిసినాయి. 23.6 సెంటీమీటర్ల వర్షం, హైయెస్ట్ వర్షం కురిసింది కావలి కాన్స్టిట్యున్సీలో. దాంట్లో మెట్ట ప్రాంతాలైనటువంటి కావలి రూరల్ మండలంలో కొన్ని గ్రామాల్లో అప్పటికే నారుమడులు పోసి ఉండటం జరిగింది. ఈ నారుమడులన్నీ కూడా మునిగున్నాయి. రుద్రకోట, చెన్నాయిపాలెం, అదేవిధంగా కొత్తపల్లి ఆ ప్రాంతాలన్నీ కూడా, చలంచర్ల ఆ ప్రాంతాలన్నీ కూడా నారుమళ్ళు మునిగిని అప్పుడే విత్తనాలు చల్లున్నారు. ఈరోజు ఆ నారుమళ్ళన్నీ కూడా మునిగిపోయినందువల్ల విత్తనాలు ఒక్క మొలకెత్తలేదు. కాబట్టి దానికి మీరు అధికారులు ఇమీడియట్లీ కూడా గుర్తించి వాటికి ఏమైనా సబ్సిడీ ఇచ్చే ఆలోచన ఉందనేది కూడా రైతులకు తెలియజేయవలసిందిగా కోరుతున్నా. రెండోది వరి మాకంతా ప్యాడీ. రెండో విషయం, అగ్రికల్చర్ పరంగా మా జిల్లాని అగ్రికల్చర్ వారు ఖరీఫ్గా దీన్ని నామకరణం చేస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రబీ. ఇది రబీ. ఒక్కటి నెల్లూరు జిల్లా వరకు దీన్ని ఖరీఫ్గా గుర్తించారు. నవంబరు డిసెంబర్లో నారులు వేస్తే మనకి ఫిబ్రవరి మార్చిలో కటింగ్ రావాలి. ఇది రబీ. అయితే మనం ఇక్కడ లేటుగా పంటలు పండినందువల్ల మనకు వచ్చేటువంటి ఈల్డింగు ఏప్రిల్ మేలో వస్తుంది. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు పర్చేజ్ చేసేటప్పుడు రబీ కింద ఈ సంవత్సరం 50 లక్షల టన్నులు కొనాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది సార్. అయితే మనకు వచ్చేటువంటి ఈల్డింగ్ వాళ్ళకేమో మార్చి 31 లోపలే పర్చేజ్ చేసేస్తున్నారు, వాళ్ళకి వచ్చిన టార్గెట్. మనమేమో ఏప్రిల్ మేలో కూడా ఈ పంటలు వచ్చినందువల్ల మన రైతులు ప్రతిసారి కూడా ఇది సమస్యని మనం ఫేస్ చేస్తున్నాం. దీన్ని ఇప్పుడే డిఆర్సీ మీటింగ్లోనే దీని రెజల్యూషన్ తయారు చేసి ఖరీఫ్ని రబీని మనల్ని కూడా నిర్ధారించి వాళ్ళతో పాటు ప్రొపోర్షనేట్గా మన జిల్లాలో దాదాపు 5 లక్షల పైన ప్యాడీ పండిస్తున్న ఎకరాల్లో దాని దామాషా ప్రకారం మనకి అలాట్మెంట్ అన్నా తీసుకోవటమా, లేదంటే మన రబీని మార్చుకొని వాళ్ళతో పాటు మనం కొనుగోలు చేసేటట్టుగా కూడా ఈ డిఆర్సీ మీటింగ్లో తీసుకుంటే ప్రతి సందర్భంలోనూ మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో బాగా రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి రోజున మనం జరిగింది కూడా సెప్టెంబర్లో అక్టోబర్లో మనకి పంటలు వచ్చినాయి, కానీ ఇక్కడ కొనడానికి లేక 10,000 టన్నులు మాత్రమే కొనడం జరిగింది. దీనివల్ల ఒక్కొక్క పుట్టికి 5,000 రూపాయలు రైతాంగం నష్టపోవడం జరిగింది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఇబ్బందులు రాకుండా ఇప్పుడే మనం డిఆర్సీ మీటింగ్లో ఒకటి ప్రపోర్షనేట్ ప్రకారం మన అలాట్మెంట్ మనకి ఇచ్చేటట్టు కానీ, లేదంటే ఈ రబీని లేదా మన లెక్కలో ఖరీఫ్ని ఏప్రిల్ మేలో కూడా పర్చేజ్ చేసేటట్టుగా ఇప్పుడే డిఆర్సీ మీటింగ్లో కూడా దానికి ఒక నిర్ణయం తీసుకుంటే మన రైతాంగానికి నష్టం ఉండదు. ఎందుకంటే నెల్లూరు జిల్లా రైతాంగం పూర్తిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ డెల్టా ఉన్న ప్రాంతం ఈరోజు నెల్లూరు జిల్లా అయింది. కండలేరు కానీ సోమశిల కానీ హైయెస్ట్ వాటర్ ఉండేది. మనం రైతాంగులు అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలే. ఇక్కడ ఆల్టర్నేటివ్ పంటలు పండించే పరిస్థితి కూడా చాలా తక్కువ ఉంది. కాబట్టి ఇంత మంది రైతులు పండించేటువంటి వరి పంటకు సంబంధించి ప్రొక్యూర్మెంట్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనం ఇప్పుడే చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.